ఈ ఐదు రకాల పదార్థాలు కలిపిన పదార్థాన్ని సుగంధ ధూప సంభారము లేదా ద్రవ్యము అంటారు. ఇది ఆ నిప్పుల మీద వేయాలి. ఇది ఎక్కడ నిప్పులు? ఎక్కడయో బయటికి తీసుకురాకూడదు, శాపం అది. ఎక్కడ నిప్పులు అంటే ఇవి బలిపీఠములో ఉన్న నిప్పులు తీసుకురావాలి. బలిపీఠం అనగా తీర్మానము. చూడు లింక్ ఎలా పెట్టాడు. బలిపీఠం అనగా తీర్మానం. నీ ప్రార్థనలో తీర్మానం ఉండాలి. ప్రార్థన చేసుకునేటప్పుడు ప్రభువా ఇక నేను అక్రమ సంబంధాలకు వెళ్ళను, ఇక నేను మందు తాగను, ఇక నేను పానుపరాగ వేయను, ఇక నేను ఆదివారం మందిరం మానేయను, ఇక నేను గర్వంగా ఉండను, కోపంగా ఉండను, ఈర్ష్య ద్వేషము విడిచిపెడుతున్నా, ఇక నుంచి భక్తిగా బ్రతుకుతా, రోషంగా బ్రతుకుతా, యథార్థంగా బ్రతుకుతా, నా ప్రాణం నీ కోసం పెడతా, బాధ్యత కలిగి ఉంటా, భారం మోస్తా, పరిచర్య చేస్తా, నీ మందిరానికి నమ్మకంగా ఇస్తాను నేను. అది భారం, బాధ్యత. ఇలా తీర్మానం చేసుకుంటేనే నీ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. నువ్వు అడిగింది దేవుడు నీకు ఇస్తాడు, నిన్ను బహుగా దేవుడు దీవిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. బలిపీఠములో ఉన్న నిప్పులు తీసుకురావాలంట అక్కడికి ధూపం వేయాలంటే. బలిపీఠం అనగా తీర్మానం. నిప్పులలో వేసిన తర్వాత అది నిప్పులలో కాలి సువాసనతో కూడిన పొగలు పైకి వచ్చేస్తాయి. అది దేవునికి ఇష్టమైంది. నిప్పుల్లో కాలాలి అంటే ఈ ఐదు రకాల అనుభవాలు మనలోకి రావాలి. నిప్పులలో కాలటం అంటే శ్రమలలో నిలబడాలి. దరిద్రత వచ్చినా, కరువే వచ్చినా, కష్టాలు ఎదురైనా, కన్నీళ్ళు ఎదురైనా, అప్పులు ఎదురైనా, రోగాలు ఎదురైనా, నిందలు ఎదురైనా, ఎన్ని ఎదురైనా, ఈ శ్రమలు ఎన్ని వచ్చినా ఇవన్నీ నా మంచి కోసమే, దీని వెనక ఏదో మేలు దాగి ఉన్నది, ఇవి ఎల్లకాలము నాకు ఉండవు, దేవుడు ఏదో నేర్పిస్తున్నాడు నాకు అని ప్రార్థన చేసుకుంటా నీవు దేవునిలో నిలబడాలి, మందిరములో నిలబడాలి, నడిపింపులో నిలబడాలి. కదలకూడదు. కదిలేవంటే దేవుని పనికిరావు నువ్వు. కదిలేవంటే నువ్వు విశ్వాసికి పనికిరావు. నిలబడాలి. అది నిప్పుల్లోనే ఉండాలి, నిప్పుల్లోనే కాలాలి. నిప్పుల్లో వేయగానే ఎగిరి అవతల పడుతుందా? వాస్తవంగా పడాలి. ఎందుకు తెలుసా? ఆ లాస్ట్ ఏం కలిపారు? ఉప్పు. ఉప్పు నిప్పుల్లో వేస్తే ఏమైంది? చిటపట చిటపట పైకి లేచి, కానీ దాంట్లో ఉప్పు ఉంది, కానీ అది లేవదు. ఆ సుగంధ ధూప ద్రవ్యములో లాస్ట్లో ఉప్పు ఉంది. ఉప్పు ఉన్న ఆ పదార్థము నిప్పుల్లో కాలత బయటకు రాదు. కారణం ఏంటి తెలుసా? ఆ మిగిలిన పదార్థాలు ఈ ఉప్పుని పైకి లేపకుండా అణిచి వేస్తున్నాయి. దేవుడు అనంత జ్ఞాని. నీలో భక్తి ఉంటే చిన్న బలహీనత ఏదైనా ఉన్నా ఈ భక్తి ఆ బలహీనతను అణిచివేసింది. అది ఉప్పులో ఉన్న బలహీనత ఏంటంటే నిప్పుల్లో వేయగానే నేను ఉండలేనమ్మో అని గవ్వ లేచి బయటికి వెళ్ళిపోతానమ్మో, నేను ఉండలేను, నేను వెళ్ళిపోతానమ్మో, నేను ఉండలే, నా వల్ల కాదమ్మో, ఈ మందిరంలో ఉండలేనమ్మో, ఈ వాక్యాలు వినలేనమ్మో, ఏంది నాయనో అది. ఈ వాక్యాలు నేను పరలోరాజ్యం తీసుకెళ్ళేది. పరిశుద్ధాత్మ నడిపింపుతో మాట్లాడే మాటలు.
అప్పుడు ప్రక్కన ఉన్న పదార్థాలు ఎక్కడికి నువ్వు పోయేది, నోరు మూసుకుని కూర్చో, సరి చేసుకో, ఆగు, కాలాలి కాలితేనే సువాసన వచ్చేదని ఆ పదార్థాలు ఈ పదార్థాన్ని నిప్పుల్లోని పట్టుకుని వస్తున్నాయి అంతే. అది కాలి సువాసన వెదజల్లుతుంది. ఉప్పు సువాసన రాదు, వాసన వచ్చిద్దా? టేస్ట్. ఇప్పుడు దానికి టేస్ట్ ఎందుకు? తినేది కాదు కదా, నిప్పుల మీద వేసేది కదా. ఎగిరే గుణం ఉంది దానికి, ఎగరకుండా కాముగా ఉంది అది ఉప్పు. మిగిలిన పదార్థాలు దాన్ని పనిచేసింది లేవకుండా. మందిరం నుంచి ఎగిరి నువ్వు వేరే మందిరానికి వెళ్ళిపోకూడదు. ఉప్పు చూడు ఎలా ఉంది అక్కడ. అలాంటి మనసే నీకు రాకూడదు. వచ్చిందా నువ్వు పరలోక రాజ్యానికి పనికిరావు. ఆ మనసు రాకూడదు నీకు. దేవుడు చెప్పాడా నీకు ఇంకో వేరే మందిరానికి వెళ్ళమని? చెప్పలేదుగా. దేవుడు చెప్తే చెయ్యి, దేవుడు చెప్పలేదు కదా. నువ్వు అనుకుంటున్నావు. ఉప్పు అణిగి మెనిగి ఉంటుంది, నిప్పుల్లో వేసినా కాలిపోతుంది, సువాసన వెదజల్లుతుంది. ఇది ప్రార్థన. దావీదు నా ప్రార్థన ఆ ప్రత్యక్ష గుడారములో ఉన్న ధూపముందే పొగ దానిలా ఉండాలని కోరుకున్నాడు. అదేనయ్యా నీకు అంగీకారమైన ప్రార్థన. ఈ ఆరు అనుభవాలు ఉండాలి. ఆరు అనుభవాలు. ఏడోది ఇంకొకటి కూడా ఉంది అక్కడ. ఏంటంటే ఇది ఎట్లా ఉందంట? స్వచ్ఛమైనది గాను పరిశుద్ధమైనది గాను ఉండాలంట. అది ప్రార్థనలో మోకరించేటప్పుడు నువ్వు బలహీనతతో మోకరిస్తున్నావేమో, ప్రార్థన నుంచి పైకి లేచేటప్పుడు ఎలా లేవాలి తెలుసా? పరిశుద్ధతతో లేవాలి. అది దేవునికి ఇష్టమైన ప్రార్థన. ఏదో పిచ్చి పిచ్చి ఆలోచనలు ఉన్నాయి, ప్రతి చిన్నది సరి చేసుకొని, చూపుల పరిశుద్ధత లేదు, మాటల్లో పరిశుద్ధత లేదు, ఆలోచనల పరిశుద్ధత లేదు, నా ప్రవర్తన పరిశుద్ధత లేదు, నా ఆయన దుర్మార్గుడు ఇంకొకడు లేడు, ఎవడు అనాల్సిన అవసరం లేదు, నువ్వే నేనేది అలాగే చేసుకుంటా ప్రార్థన. పెంటతో సమానం ప్రభు నేను ప్రార్థన చేసుకుంటా. అసలు నువ్వు మోకరిస్తున్నావా? పరిశుద్ధంగా ఉండాలంట సుగంధ ధూపద్రవ్యము. కనుక ప్రార్థనలు మోకరించినప్పుడు నీకు తెలిసిన ప్రతిదీ ఒప్పుకొని విడిచిపెట్టు. ఇక నుంచి భక్తిగా ఉంటాను ప్రభు తీర్మానం చేసుకో. ఇంకేమైనా పొరపాటు నుండి చూపించయ్యా, సరి చేసుకుంటానయ్యా అని అడుగు, దేవుడు గుర్తు చేస్తాడు నీకు. మొత్తం ఒప్పుకొని విడిచిపెట్టు. ప్రార్థనలు మోకరించేటప్పుడు నీలో బలహీనతలు ఉన్నాయి, ప్రార్థన నుంచి లేచేటప్పుడు మాత్రము బలహీనతలన్నీ విడిచిపెట్టి పరిశుద్ధంగా లేవాలి. ఇది ప్రార్థన అంటే. దావీదు కోరుకున్న ప్రార్థన ఇది. పరిశుద్ధంగా బ్రతుకు, ఇది ప్రార్థన. మోకరించండి, ప్రార్థన చేసుకో. ప్రేమగల తండ్రి, జీవముగల యేసయ్య, సర్వశక్తి కనికరం గల దేవా, స్తోత్రం. ఎంతైనా నమ్మదగిన దేవుడవు కదా తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఆత్మస్వరూపి మా మధ్య దిగి వచ్చి దేవా, పాటలు పాడుతున్న వారు స్వరాన్ని ముట్టారు, వాయిద్యం వాయించుతున్న వారికి కృప చూపించారు. ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రతి ప్రార్థన మీరు విని మా కళ్ళతో చూచినట్లు చెవులతో వినట్లుగా దేవా అద్భుతాల ఆశ్చర్య కార్యాలు చేయటానికి మీరు పూనుకున్నందుకు స్తోత్రం, స్తోత్రం. దావీదు వలె మంచి ప్రార్థన చేసే బిడ్డలుగా మార్చమని అడుగుతుంది.
తండ్రి, దావీదు అంటున్నాడు, నా ప్రార్థన ధూపం వలె నీ దృష్టికి అంగీకారమగునుగాక అంటున్నాడు. ఆ ధూపములో దేవా జటమాంసి, గోపీచందనము, గంధపు చెక్క, సామ్రాణి, ఉప్పు పరిశుద్ధముగా బలిపీఠంలో నుంచి వచ్చి వచ్చిన నిప్పుల్లో అది కాలి సువాసన వెదజల్లినట్లుగా అలాంటి అనుభవంలో గుండా మేము ప్రార్థనలో ఉండాలని, అలాంటి అనుభవాలు కలిగి మేము ప్రార్థన చేయాలని, మా ప్రార్థన మీకు అంగీకారంగా ఉంటుందని, ఆ ప్రార్థన ద్వారానే మేము దీవించబడతామని, ప్రార్థన ద్వారా మీ రాజ్యాన్ని సిద్ధపరచబడతామని, ప్రార్థన ద్వారా మీ పరలోక రాజ్యంలో మేము ప్రవేశించగలమని బహు తేటగా మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లిస్తాం. విత్తబడిన వాక్యం కాకూడదు. విన ప్రతి గుండెల వాక్యాన్ని స్థిరపరచండి, వాక్యానుసారమైన జీవితం అనుగ్రహించండి, పశ్చాత్తాప కన్నీటాత్మని కుమరించండి, మనోనేత్రాలు వెలిగించండి, భయభక్తి చేత నింపండి, కృతజ్ఞత చేత నింపండి, బిడ్డలను బహుగా దీవించండి. ఏ ఒక్కరిని విడిచిపెట్టవద్దు, ఎవరు సాతాను చేతిలో పడకూడదు. మీ కృపారెక్కినడల భద్రపరిచి శిరోసాడును మరుగుపరచి బాగా దీవించి మీరు వచ్చినప్పుడు ధైర్యం నిలబడి కుటుంబ సమేతంగా మీ రాజ్యములో ప్రవేశించండి. నేను అవనమై తెచ్చుకో యేసునామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము, సన్నిధి సముఖం చేరిన మనకును ప్రపంచంలోని సకల కోటి పరిశుద్ధులందరికీ, మరి ముఖ్యముగా వాక్యాన్ని మీరు తీర్మానం చేసుకున్న ప్రతి ఒక్కరిని దృష్టి ఉంచి ఆశీర్వదించి అంతవరకు దేవుడు నడిపించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఇంతటితో ఈ ప్రార్థన ముగించబడినది. ఓపికతో కార్యక్రమంలో పాలు పంపులు పొందిన మీ అందరికీ ప్రభు పేరిట నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను.